హాయ్ అండి, చాలా రోజులు అయిపోయింది వంట వీడియో అప్లోడ్ చేసి. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా? పులస చేపల పులుసు అండి. నా ఛానల్లో ఎప్పటి నుంచో పులస చేపల పులుసు వీడియో అప్లోడ్ చేయాలని చాలా కోరిక. ఇన్నాళ్ళకి తీరుతుంది ఆ కోరిక. అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి నేను. పులస చేపలు ముందుగా మనం ఇలా రెడీ చేసుకుని ఫ్రెష్గా అన్నీ పెట్టుకోవాలి పక్కనే. పులుసులోకి మెయిన్ కావాల్సింది ఊరగాయ పచ్చళ్ళలో ఆయిల్ కంపల్సరీ. ఇది యాడ్ చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది మనకు వస్తుంది. నేనైతే ఆ విధంగా వండుతాను కాబట్టి నా స్టైల్లో మీకు వండి చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ టమాటా మిక్స్ చేసి పెట్టానండి పక్కనే. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని మట్టి దాకలో వండుతున్నానండి. టేస్ట్ అయితే బాగా దొరుకుతుంది. సరిపడగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. వాటర్ మాత్రం ఇదే యాడ్ చేస్తున్నానండి నేను. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, టమాటో అన్నీ కలిపి మిక్సీ పట్టాను కదా, ఇది యాడ్ చేసుకుందాము. పచ్చిమిరపకాయలు చీరికలు చీరి పక్కన పెట్టాను, ఇవి కూడా యాడ్ చేసుకుందాం. మసాలా కూడా మనం స్పెషల్గా రెడీ చేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ఇందులో గసగసాలు, గరం మసాలా పేస్ట్ అన్నీ కలిపి మిక్సీ పట్టాను నేను. చేప ముక్కలు స్పెషల్గా కట్ చేస్తారండి. ఇందులో ముళ్ళు కూడా వెరైటీగానే ఉంటుంది. తిన్నప్పుడు అయితే చూపిస్తాను. చాలా బాగుంటుందండి. తింటే మాత్రం ఒకసారి తింటే మాత్రం వదలరు. ధవళేశ్వరాన్ని బొబ్బర్లంకలో దొరుకుతున్నాయండి ఇవి. బొబ్బర్లంకలో నుంచి తెచ్చారు ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయి. కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. మనం ముక్కలకు సరిపడగా చింతపండు గుజ్జు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. పుదీనా, కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకోవాలి.
పులస చేప అనేది వండే విధంగా వండితే పులుసు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కొయ్యాలంటే ఇంత కరెక్ట్గా రావండి, వాళ్ళు అయితే చాలా బాగా కట్ చేస్తారు. అన్ని మోపులు వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. తలకాయ, పులస చేప తలకాయ ఈ విధంగా ఉంటుంది. చాలామంది డూప్లికేట్ కూడా అమ్మేస్తున్నారు, ఇలస పులసని అమ్మేస్తున్నారు. చూసుకుని కొనుక్కోండి. మనకు పులస చేప ఎప్పుడు కూడా మెరుస్తుందండి, పులుసు తెల్లగా దగదగలాడతా వెండి ఎలా మెరుస్తుందో అలా మెరుస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాం కదా, ఈ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను నేను. పుస్తులు అమ్మైనా పులస తినాలని అంటారు కదా, పుస్తులు అమ్మక్కర్లేదు కానండి. రేటు గురించి అయితే చెప్పను కానీ రేట్ అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. పసుపు ముక్క అసలు కదలకుండా అలా నిలబడి ఉండేలాగా వండుకోవాలి. మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. చాలా చిక్కగా దగ్గరగా ఎగరనివ్వాలండి. వండేటప్పుడు మాత్రం మనం బుర్ర దగ్గర పెట్టుకుని అన్ని ఐటమ్స్ కూడా కరెక్ట్గా సమపాలల్లో యాడ్ చేసుకుంటే మాత్రం చాలా టేస్టీ అయితే వస్తుంది. పసుపు ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కదా, సరిపడగా కావాలంటే వేసుకుందామండి. అవసరం అయితే సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుందాము. నేనైతే కొద్దిగా యాడ్ చేశాను. కారం కూడా కొత్త కారమే యాడ్ చేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే స్పైసీగా తింటాను, ఎక్కువ కారం కూడా తింటాను. మీకు ఎప్పుడు చెప్తాను కదా ఆ విధంగానే. ముక్క అయితే బాగా దగ్గర పండించి, మేము రాజమండ్రిలో ఉండడం వల్ల ఇవన్నీ దొరికింది కాబట్టి వండుతున్నాను. ఇదివరకే కర్ ఇదివరకు అయితే కర్ణాటకలో ఉండేవాళ్ళం కదా, మనకి దొరికి కానీ ఇంత ఫ్రెష్ అయితే దొరికి కాదు. అది రేట్ కూడా చాలా ఎక్కువగా ఉండేయండి అక్కడ. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేద్దాము. ముక్క ములిగే వరకు వాటర్ వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికిందాము. మూత పెట్టేద్దాము. స్మెల్ అవుతే అదిరిపోతుందండి. అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఉడుకుతుంది కదా, కొత్త కొత్తలాడుతుంది కదా. కొంచెం ఆయిల్ పైకి తేలేటప్పుడు కొంచెం చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కలగలిపి వండుకోవచ్చు, కానీ ఇలా ఈ విధంగా వండితే మాత్రం ఇంకా టేస్ట్ అవుతాయి మారుతుంది. నాకైతే ఈ విధంగా ట్రై చేశాను, వండాను, తిన్నాను, బాగుంది. అందుకే మీకు కూడా ఈ విధంగా చూపిస్తాను. చింతపండు పులుసు, చింతపండు చేపలకు సరిపడగా కొంచెం నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టాను. ఆ పులుసు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇదంతా దగ్గర పడాలండి, బాగా ఉడకనివ్వాలి. ఉడికి కొలిది కూడా మనకి టేస్ట్ అయితే అదిరిపోద్ది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఈ స్మెల్కే కడుపు నిండిపోతుంది. చింతపండు గుజ్జు దగ్గర పడే వరకు ఉడకనిచ్చి లాస్ట్లో పుదీనా, కొత్తిమీర, కొంచెం ఊరగాయలో వేసుకునే ఆయిల్ అన్నాను కదండి, అదైతే యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు కలర్ఫుల్గా ఉంటుందండి మనకి. ముక్క చూసారండి, నేను మామూలు చేపల్లా కాదు కానండి, కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పాను కదా. వాళ్ళు కట్ చేయడం కూడా స్పెషల్గా కట్ చేస్తారండి. చాకులు అయ్యి పెద్ద పెద్ద చాకులు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇవాళ ఉదయాన్నే వెళ్తే అక్కడ ఉన్నాయండి, అందుకే వెంటనే కొనిచ్చేసుకున్నాము. వండేస్తున్నాను. ఒక ఇరవై నిమిషాలు ఇలా వదిలేద్దాము, ఉడకనిద్దాము. పులుసు ఇంకా నీళ్ళ ఉంది, కొంచెం దగ్గర పడాలి. దగ్గర పడ్డ తర్వాత కొత్తిమీర, పుదీనా, ఊరగాయ పచ్చళ్ళలో ఆయిల్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది.
అయిపోయింది, దగ్గర పడిపోయింది. మట్టి దాకా వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి దగ్గర పడిపోద్ది. నేను అయితే అన్నీ యాడ్ చేసేస్తున్నాను. ముందుగా పుదీనా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. తర్వాత కొత్తిమీర, ఇప్పుడు ఊరగాయ పచ్చళ్ళలో ఆయిల్ కంపల్సరీ, పులస చేపకి స్పెషల్ కాంబినేషన్. దీని స్టైల్ మారిపోద్ది, టేస్ట్ మారిపోద్ది, కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, ఒకసారి చూసేయండి. అయిపోయింది పులస చేపల పులుసు. ముళ్ళు కూడా వెరైటీగా ఉంటుందండి, స్ప్రింగ్లా ఉంటుంది. చూసారా, ఈ విధంగా రావాలి. ముళ్ళు కూడా సీపెడుతున్నాను నేను, స్ప్రింగుల్లాగా ఉంటాయి. మామూలు చేప వేరు, పులస చేప ముళ్ళు వేరు. కానీ మామూలు చేప పులస చేప అని చెప్పి వండేస్తున్నారా అంటారు, కాదు. ఇదిగో ఈ విధంగా ఉంటాయి స్ప్రింగుల్లాగా, తెలుసా? స్మెల్ అంతా అదిరిపోతుంది, ఆగబుద్ధి వేయట్లేదు, ఆకలేసేస్తుంది, తినేస్తాము. ముళ్ళు ఇంకోటి ఈ విధంగా ఉంటాయి. మీకు తెలియాలనే చూపిస్తున్నాను. ఓకే, టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి నేను తినేసిన తర్వాత మీకు చెప్తాను. ఓకే, వండుకున్నా నేను తినాలి కదా. పులుసు చూస్తేనే ముక్క లేకుండా ఉత్తి పులుసుతోటే మనం తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు చెప్పాను కదండి, ముళ్ళు స్పెషల్ ఈ చేప అన్నాను కదా. ప్లేట్ కూడా నేను వెరైటీగా పక్కన పెట్టుకున్నాను. కొంచెం టేస్ట్ ఎలా ఉందో మరి చూసేద్దామా. ఈ వీడియోతో నా ఛానల్ మోనిటేషన్ అయిపోవాలి, మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ఓకే, నేను ఆశిస్తున్నాను అంతే అండి, మీ ఇష్టం. కొంచెం నిమ్మకాయ, ఉల్లిపాయ లేకుండా భోజనం చేయకూడదండి. ఉల్లిపాయ నిమ్మకాయ స్పెషల్. ఉత్తి పులుసే తోటి అన్నం అంతా తినేసి అంటున్నాను కదా, చాలా బాగుందండి.
ఎన్నాళ్ళ కోరుకో ఇప్పుడు నెరవేరింది. ఓకే, ఆవకాయ పచ్చళ్ళు ఆయిల్ వేసాం కదండి, ఆవపిండి అవి కలిసి ఉంటుంది కదా, అందుకనేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామూలు చేపల్లా కాకుండా ఈ విధంగా వండుకుంటే పులస చేప టేస్ట్ అదిరిపోద్ది. మరి కాలిపోతుంది, ముద్ద మీద ముద్ద తిందామని అనిపిస్తుంది కానీ కాలుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయక మానకండి, చేయండి ప్లీజ్. నాకు సపోర్ట్ చేస్తారని చాలా ఆశిస్తున్నాను. ముళ్ళు అన్నాను కదండి, ఇదిగోండి ఈ ముళ్ళు చూసారా, ఇవే స్పెషల్గా ఉంటాయి పులస చేపలు. ముళ్ళు చూడండి, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇందులో ముళ్ళు ఉంటుంది, చూపిస్తానండి. పులస చేప ముళ్ళు ఇలా ఉంటుంది. స్పెషల్ పులస చేప స్పెషల్ కర్రీ పులుసు చూపించేశాను కదా. నా ఛానల్ ఇది అర్థం మోనిటేషన్ అయిపోవాలి. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకే.